మరి ఈ నాయకులు ఏమన్నా మంచి చేశారా మనకు అంటే ఏమీ లేదు. ఇక్కడ ముస్లిం మహిళలు ఉన్నారు కాబట్టి నేను తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా కులాల మధ్యలో మతాల మధ్యలో ఎప్పుడు కూడా రాజకీయం చేయలేదు. మైనారిటీలకు అత్యంత సంక్షేమ పథకాలు కానీ లేకపోతే అభివృద్ధి కానీ చేసినారు అంటే ఈ రాష్ట్రంలో కేవలం అది తెలుగుదేశం పార్టీ తప్ప ఇంకేం కాదు. మనందరం గమనించాలా, ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఎన్నో హామీలు కురిపించారు మైనారిటీలకు, మరి ఏ ఒక్కటైనా నెరవేర్చారా? జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడే నంద్యాలకు వచ్చి ఎన్నో హామీలు కురిపించారు. మరి ఉన్న రిజర్వేషన్ ఏదైతే ఉందో, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ని కూడా మాకు వద్దు అని అక్కడ రాజ్యసభ వైసీపీ రాజ్యసభ సభ్యులు మాట్లాడతారు, రిజర్వేషన్ తీసేయమని. కానీ చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా రిజర్వేషన్ ఇచ్చారు, రిజర్వేషన్ కంటిన్యూ అవుతుంది, అది ఎప్పుడూ కూడా దాని వెనకడుగు వెయ్యలేదు దాని గురించి. అట్లాగే మనం అందరం గమనిస్తే ఉర్దూ యూనివర్సిటీలు వచ్చాయి. ఉర్దూ యూనివర్సిటీలు తెలుగుదేశం పార్టీ హయాంలో ఎన్ని వచ్చాయి? మరి వీళ్ళ హయాంలో ఒక్కటి కూడా నెరవేర్చలేదు, ఒక్కటి కూడా కట్టలేదు. విదేశీ విద్య మన పిల్లలకు, ముస్లిం పిల్లలకు విదేశీ విద్య అందాలా లేదా? మరి విదేశీ విద్య ఎంతమంది విద్యార్థులని ఆనాడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు పంపించారు విదేశాలకు. మరి ఈయన విదేశీ విద్య అని చెప్పి ఒక్కరిని కూడా సరిగ్గా చదవలేదు. అట్లాగే రంజాన్ వచ్చింది. మరి రంజాన్ సమయంలో ఎట్లా ఉందమ్మా ఈ ఐదు సంవత్సరాలు రంజాన్ ఎట్లా ఉంది? ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రంజాన్ వచ్చింది అంటే మన మసీదులకు పెయింట్లు కొట్టి లైట్లు వేసి రంజాన్ తోఫా ఇచ్చి ఎంత ఘనంగా చేసేవారు. మరి ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారు? కేవలం ఎన్నికలు ఇప్పుడు వచ్చాయి కాబట్టి నా ముస్లిం సోదరులు, నా ఆత్మ బంధువులు అనుకుంటూ ఓట్ల కోసం వస్తున్నారు తప్ప నిజంగా మైనారిటీల పైన ప్రేమ ఉంటే, ముస్లింల పైన ప్రేమ ఉంటే మరి ఈ ఐదు సంవత్సరాలు ఏమి చేయనటువంటి వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? మనం అందరం గమనించాల్సింది ఒకటే, ఈరోజు ముస్లిమ్స్ చాలా మంది, కొంతమంది ఆ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పుడు సమాచారాలు, అనుకో అసలు అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారు. ఆనాడు రెండు వేల పద్నాలుగులో పొత్తు ఉన్నింది, కానీ ఎక్కడైనా మైనారిటీలకు అన్యాయం జరిగిందా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి సీఎం అయినారు అంటే ఎవరిని లెక్క చేయరు ఆయన ఎప్పుడూ కూడా. ఈరోజు పొత్తు ఎందుకు పెట్టుకున్నాము?
ఈనాడు వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మన ఒక్కొక్కరి పైన మూడు లక్షల రూపాయలు అప్పు చేసినారు. ఈ అప్పు కట్టాలి అంటే ఎట్లా? కేంద్రం పంపించాలి కదా మనకు డబ్బులు, అవునా కాదు? కేంద్రం పంపించాలి అంటే మనకు డబ్బులు ఎక్కడ మనం కట్టగలుగుతామా? ఒక్కొక్కరం మూడు లక్షల రూపాయలు కట్టగలుగుతామా చెప్పండి? లేదు కదా. మరి ఆ అప్పు తీరాలి అంటే మనము ఏ పార్టీ ఉన్నా సరే కేంద్రంలో మనం పొత్తు పెట్టుకోవాలి. కానీ రాష్ట్రంలో మటుకు తెలుగుదేశం పార్టీ అక్కడ కూడా ఎవ్వరు ఎప్పుడూ కూడా మైనారిటీలకు అన్యాయం చేయలేదు. ఒక మాట నేను చెప్పాలి, ఈరోజు సిఏఏ అంటున్నారు, ఎన్ఆర్సీ అంటున్నారు. సిఏఏ అసలు ముస్లింలకు అసలు సంబంధమే లేదు, అది మీరు గుర్తు పెట్టుకోండి. ఎన్ఆర్సీ అన్నారు, కానీ ఆనాడు సిఏఏ ఎన్ఆర్సీకి మద్దతు పలికింది వైసీపీ వాళ్ళే, తెలుగుదేశం వాళ్ళు కాదు, మద్దతు పలికింది వాళ్ళే. మరి ఎందుకు ఆనాడు ఎవరు అడగని ప్రశ్నలు ఈ రోజు ఎందుకు అడుగుతున్నారు? మీరందరూ ఆలోచన చేయండి. ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా మైనారిటీలే కాదు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ప్రతి ఒక్కరికి, ప్రతి సామాజిక వర్గానికి న్యాయం చేశారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. వైసీపీ ప్రభుత్వం అరాచకాలు మనమందరం చూసాము. మన నంద్యాల ఆబూసలం కుటుంబం ఏమైందమ్మా? వా అత అతని ఫ్యామిలీ దొంగతనం అంటగట్టి పాపము హరాస్ చేసి ఈరోజు చిన్న పిల్లలు కూడా ఆ రైలు పట్టాల పైన ఆత్మహత్య చేసుకున్నారు. పిల్లలతో పాటు పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల పిల్లలతో పాటు. అట్లాగే నందికొట్కూరులో తెలుసు కదా మీ అందరికీ, రంజాన్ సమయంలో ప్రార్థనలు చేసుకొని ఇంటికి వెళ్తూ ఉంటే బుర్కా విప్పి చెప్పుతో కొట్టాడు ఒక వైసీపీ కౌన్సిలర్. మరి మైనారిటీ ముస్లిం మహిళల అసలు మామూలుగా మహిళల పైన చూడడమే తప్పనుకుంటే ఒక ముస్లిం మహిళ పైన దాడి చేయడం, బుర్కా చింపడం అనేది వీళ్ళకు ఎంత ఎంత మూర్ఖులు వీళ్ళు ఆలోచన చేయాలి మనమందరం. కాబట్టి ఇవన్నీ తగ్గాలన్నా ఈరోజు నేను ఒక డాక్టర్ని, మహిళని మహిళలే గెలిపించాలి నన్ను. ఎందుకంటే మీ సమస్యలు నాకు బాగా తెలుస్తాయి. మీ సమస్యలు నేను మాట్లాడాలి అంటే పార్లమెంట్లో ఖచ్చితంగా నేను బైరెడ్డి కుటుంబానికి చెందినదాన్ని. బైరెడ్డి కుటుంబం ఎప్పుడూ కూడా కులం మధ్యలో లేకపోతే మతాల మధ్యలో రాజకీయాలు చేయలేదు. మా ఫ్యామిలీకి ముస్లిమ్స్ ఎంతో కుటుంబం లాంటి వాళ్ళు. చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను. మా ఇంటికి వచ్చేది మీరే, మాకు ప్రతి వారము సండే బిర్యానీ పంపించేది కూడా మీరే. ఇప్పుడు ఎప్పుడు ఎదురు చూస్తుంటా సండే ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాను మీ చేతి వంట తినాలని.
అట్లాంటిది మాకు ఎప్పుడు కూడా కులాల మధ్యలో మతాల మధ్యలో మేము ఎప్పుడు కూడా రాజకీయం చేయలేదు, చెయ్యము కూడా. కాబట్టి నన్ను నమ్మి మీరు ఓటు వేయండి. ఖచ్చితంగా మైనారిటీ సమస్యలు నేను పార్లమెంట్లో మాట్లాడతాను. మాట్లాడడమే కాదు, మీ సమస్యలకు పరిష్కారాన్ని తీసుకొస్తాను. అట్లాగే ఏమన్నా సమస్యలు ఉన్నా, ఫండ్స్ ఉన్నా మనం రిలీజ్ చేసుకొని మన పనులు మనం ముందుకు వెళ్ళేలాగా నేను చేస్తానని హామీ ఇస్తున్నా. అట్లాగే మైనారిటీ ముస్లిం మైనారిటీకి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ సీట్ ఇచ్చారా? అత్యధికంగా ఉన్న ముస్లిమ్స్ ఇక్కడ సీట్ ఇచ్చారా? మరి నిజంగా ముస్లింల పైన ప్రేమ ఉండుంటే ఇక్కడ సీట్ ఇచ్చేవాళ్ళు కదా, ఎమ్మెల్యే టికెట్. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా చేయలేదు. ఇక్కడ ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్నారని చెప్పి ఫారూక్ గారికి సీట్ ఇచ్చారు. మరి మీరంతా ఏకం అవ్వాలా లేదా? ఒక ముస్లిం వ్యక్తిని గెలిపించుకోవాలా లేదా మనమందరం? కాబట్టి ఆయన ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి, మంచి వ్యక్తి ఫారూక్ గారు. ఆనాడు కులం మతం ఏమీ అడ్డం లేకుండా, విభేదాలు లేకుండా పనులు చేశారు మనకు. కాబట్టి ఆయనను కూడా గెలిపించుకునే మీకు మీ రెస్పాన్సిబిలిటీ అది, మీరు గెలిపించుకునేలాగా చెయ్యాలా. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా మినిస్టర్ కాబోతారు, ఖచ్చితంగా మినిస్టర్ అవుతారు. రాసుకోండి, నేను చెప్తున్నాను, ఆయన మినిస్టర్ అవుతారు. మినిస్టర్ అయినారంటే నంద్యాల ఒక ఊపు ఊపుతారు. మళ్ళీ నంద్యాలను హైదరాబాద్ కూడా పనికి రాకుండా చేస్తారు ఆయన. కాబట్టి అందరూ కూడా ఫారూక్ గారికి ఒక ఓటు ఎమ్మెల్యే.